Screen పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, ఏం చేస్తున్నారండి అందరూ? చెప్పండి, ఏం చేస్తున్నారు? ఓ మరి ఫస్ట్ లైక్ ఎవరు? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం చేస్తున్నారండి అందరూ? డిన్నర్ ఫినిష్ చేశారా? డిన్నర్ ఫినిష్ అయిందా అందరిది? డిన్నర్లో స్పెషల్స్ ఏంటండి? Hello Naresh, hello Bhaskar uncle, Teleti Bhaskar uncle, hello Krishna. నేను చాలా బాగున్నాను భాస్కర్ అంకుల్. నేను తినేసాను Parthu. Thank you Satish Kumar. Hello Krishna, hello Jayaraju, hello Ram, hello. Net disconnect అయిపోయిందండి వైఫై, సో అందుకే.